దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 43, 44, 45 అధ్యాయ వచనాలు చదువుకుని ధ్యానం చేసుకుందాం. అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండెను. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకొని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దెయ్యములను వెంటబెట్టుకొని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరం వారికి సంభవించును అనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఒక మనిషిలో దెయ్యం ఉంది, ఒక మనిషిలో అపవిత్రాత్మ ఉంది. ఆ అపవిత్రాత్మ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉంటాడు? దెయ్యపు చేష్టాలు చేస్తాడు, చుట్టలు తాగుతాడు, కళ్ళు తాగుతాడు, వ్యభిచారం చేస్తారు, ఆదివారం గుడి మానేస్తారు. అసలు దేవుడి భయం ఉండదు వాళ్ళకి, దేవుని భక్తి ఉండదు వాళ్ళకి. వాక్యం చెప్తే నాకే చెప్పామంటారు వాళ్ళు. దెయ్యం ఉన్నవాడు ఎలా ఉంటాడు? పాస్టర్ల మీద తిరుగుబాటు చేస్తాడు, పాస్టర్లను కొడతాడు, పాస్టర్లను చంపుతాడు, ఏలాకోలం చేస్తారు, ఎగటాలు చేస్తారు. దేవుని సన్నిధి అంటే విలువ ఎవరు? లోకానికి డబ్బుకి విలువిస్తారు. దెయ్యం పట్టిన వాళ్ళు వాళ్ళు. ఒక మనిషికి అపవిత్రాత్మ వదిలిపోయింది. ఎలా వదిలిపోద్ది అపవిత్రాత్మ? ఒక మనిషిలో దెయ్యం ఎలా వదిలిపోద్ది? నీలో దెయ్యం వదిలిపోయిందంటే నువ్వెలా ఉంటావు? చెడ్డ పనులు చేయకుండా కుదిరిగా కూర్చుంటావు. గెరాసేన ప్రాంతంలో దెయ్యం పట్టినవాడు దెయ్యాలు పోగానే యేసుప్రభు పాదాల దగ్గర కూర్చున్నాడు వాడు. అర్థమైందా? దెయ్యం పోయిన తర్వాత ఆ మనిషి ప్రభు పాదాల దగ్గర ఉంటాడు, ప్రభుతో ఉంటాడు. ఇక ఆడికి చెడు తెలీదు. ఇప్పటి వరకు వాళ్ళ ఉండి ఈ చెడు క్రియలు చేయించింది ఆ దెయ్యం. ఆ దెయ్యం పోయింది, ఇక వాడు చెడ్డ పనులు చేయడు, దేవుని సన్నిధి వెనక పెట్టాడు, దేవుడితో ఉండడానికి ఇష్టపడతాడు.
ఎందుకంటే దెయ్యం పోతే దేవుడు ఆ పక్షాన నిలబడతాడు. దేవునికి స్తుతి కలుగును గాక. టయానికి వస్తాడు వాడు, టయానికి వస్తాడు. దేవుడు ఉన్నవాడు టయానికి టైం చూస్తాడు. అమ్మో టైం అయిపోతున్నాడు బాబు, గుడికి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, లేట్ అయిపోతే ఏసై కొడతాడు, పాస్టర్ గారు తిడతాడు కాదు, ఏసై కొడతాడు అనే ఆలోచన ఉంటుంది. మీకు అర్థమైందా? ఆలస్యంగా పాస్టర్ గారు తిడతాడు మీ భయం, కానీ అసలు భయం అది కాదు. దేవుడు కొడతాడు నన్ను, నా దేవుడి దగ్గరికి ఆలస్యంగా వెళ్తున్నాను, నా దేవుడు నన్ను ఊరుకోడు, నా దేవుడు నన్ను ఊరుకోడు అని భయం ఉండింది దెయ్యం పోయిన మనిషికి. దెయ్యం ఉన్న మనిషికి అయితే వెళ్దాంలే, ఎప్పుడు సరే వెళ్దాంలే, వెళ్ళపోతే నష్టం ఏంటి, వెళ్దాంలే, నా పని అవలా, పనులు చూసుకుని ఏదో టైంకి వెళ్దాంలే, లాస్ట్లో వెళ్దాంలే, ఆమె అన్నప్పుడు వెళ్దాంలే. ఇది దెయ్యాల్లో ఉన్న పని. నీలో దెయ్యం ఉందా? దేవుడు ఉన్నాడా? నీలో దెయ్యం ఉందా? దేవుడు ఉన్నాడా? దెయ్యం ఉంటే ప్రార్థన చేయలేవు, దేవుడు అంటే గంటలు కొలిది ప్రార్థనలో కూర్చుంటావు, దేవుడితో నిమగ్నం అయిపోతావు. కాబట్టి దెయ్యం వదిలిపోయింది. ఎలా వదిలిపోయింది? యేసు ప్రభు వచ్చి ఆ దెయ్యాన్ని వదలగొట్టడానికి తన శాయశక్తుల ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు. ఆ దెయ్యపు చేతుల నుండి నిన్ను విడిపించడానికి తన ప్రాణాన్ని పణముగా పెట్టాడు ఆయన. ఆ పాపము నుండి నిన్ను విడిపించడానికి తన ప్రాణాన్ని పణముగా పెట్టాడు ఆయన. హల్లెలూయా. నీకు అర్థమవుతుందా? నీ దుష్టక్రియలు మానిపించడానికి, నీ పాపిష్టి వ్యసనాలు మానిపించడానికి, నీ అపవిత్రమైన కార్యాలు మానిపించడానికి యేసు ప్రభు తన ప్రాణాన్ని త్యాగం చేసి ఈరోజు నన్ను ఇక్కడ నిలబెట్టాడు, మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టాడు. నేను చెప్తున్నా, నిలబడ్డా నేను చెప్తున్నా, కూర్చున్నా మీరేం చెప్తారు? నన్ను యేసు ప్రభు విమోచించాడు కనుక నాకు ఈ తపన, దేవుడి కోసం బతకాలి, దేవుడి కోసం జీవించాలి. ఒక మాట చెప్తా, నాకు యేసు ప్రభు కంటే ప్రాణము కూడా ఎక్కువ కాదు. పోతే పోయింది ప్రాణం, పోనీ ప్రభు నాకు ముఖ్యమని బ్రతకటమే దేవుని ఎరిగిన బిడ్డ లక్షణం. నాకు మనసు ఉంది, నా మనసు నచ్చినట్టు తిరుగుతాననేది కాదు దేవుడి లక్షణం. ఈ దెయ్యం పోయింది, దేవుడు వదిలించాడు, ఆ దెయ్యాన్ని తొలగించాడు, ఆ అపవిత్ర ఆత్మను తొలగించాడు. ఇప్పుడు వాడు తొలగించిన తర్వాత వాడి ఇల్లంతా శుభ్రమైంది, వాడి ఇల్లంతా పరిశుద్ధమైంది. అప్పుడు ఆ ఇంట్లో పాపం అంతా చిండి నానా కంగాలు ఉండేది. హలో, ఏముండేది? నానా కంగాళ్ళు చెత్త అంతా ఉండే ఇల్లు ఇప్పుడు ఓడవబడింది, శుద్ధి చేయబడింది, పరిశుద్ధమైపోయింది, పవిత్రమైంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ఇల్లు శుభ్రమైపోయింది. శుభ్రమైన ఆ ఇంట్లో ఎవరూ లేరు, ఆ ఇంట్లో ఎవరు లేరు.
మరలా వదిలిపోయిన దెయ్యం వెళ్ళి ఊరంతా తిరిగింది, దానికి ఎక్కడ చోటు లేదు. మరలా తిరిగి నా ఇంటికి వెళ్దాం, ఒకప్పుడు నేను ఉన్నాను కదా ఆ ఇంటికి వెళ్దాం అని చూసింది, వచ్చింది. బయట ఉండి చూసింది, ఆ ఇల్లు శుభ్రంగా ఉంది, ఊడ్చివేయి శుభ్రంగా తుడిచి పవిత్రం చేయబడింది. కానీ ఆ ఇంట్లో ఎవరు లేరు. అమ్మా ఎవరు లేరురా, నేను వెళ్ళిపోవచ్చు, వెళ్ళను, నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు వీడు ఎలగొట్టాడు నన్ను. ఈసారి నేను ఒక్కదాన్నే కాదు, నేను వెళ్ళిపోయి నాకంటే చెడిపోయిన 7 దెయ్యాలు తీసుకొచ్చి ఆ 7 దెయ్యాలు నేను కలిసి వీళ్ళు నివసించాం, అప్పుడు వీడు నన్ను ఎలా ఎల్లగొడతాడో చూస్తాను అని ఆ దురాత్మ అనుకుని అది వెళ్ళిపోయి చెడిపోయిన 7 దెయ్యాలు పట్టుకుని ఆ 7 ప్లస్ ఇదొకటి 8 వాళ్ళు నివసిస్తున్నాయి. మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ చెడ్డగా ఉండిద్ది అని యేసు ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా. నేను అంటున్నాను ఈ రోజున, మీలో దెయ్యాలు ఉన్నాయా వెళ్ళిపోయాయా? మీలో దెయ్యాలు ఉన్నాయా వెళ్ళిపోయాయా? దెయ్యాలు పోగొట్టుకున్న వాళ్ళ, దెయ్యాలు ఉన్న వాళ్ళ? ఒకవేళ నీలో దెయ్యాలు పోతే నీలో ఏమేమి ఉండాలో నేను ఈరోజు చెప్పబోతున్నాను. అవి ఉంటే రెండోసారి దెయ్యం నీ దగ్గర రాదు. దేవుడు నీతో ఉంటాడు. దేవుళ్ళో నువ్వు ఎంజాయ్ చేస్తావు, పరలోకానికి వెళ్తావు. దేవునికి స్తుతి కలుగును గాక. లేదు దెయ్యాలే నీలో ఉంటే నేను చెప్పేవి నీలో ఉండవు. బాగా ఆలోచించుకోండి. కనుక ఆ ఇంట్లో ఎవరు లేరు? ఎవరు లేరు. వాడు ఎందుకని ఎవరిని పెట్టుకోలేదు? ఎందుకని వాడు ఎవరిని పెట్టుకోలేదు ఆ ఇంట్లో? దెయ్యం పోయిన తర్వాత దేవుడిని పెట్టుకోవద్దా? దెయ్యం పోయిన తర్వాత దేవుని సన్నిధిలో ఉండొద్దా? దెయ్యం పోయిన తర్వాత దేవుడితో సంబంధాలు ఉండొద్దా? దెయ్యం పోయిన తర్వాత ప్రార్థనలో ఉండొద్దా? దెయ్యం పోయిన తర్వాత వాక్యంలో ఉండొద్దా? అడు దెయ్యాన్ని పోగొట్టుకున్నాడు కానీ ఆ ఇల్లు శుభ్రమైంది, కానీ ఆ ఇంట్లో ఎవరిని పెట్టుకోవాలా? ఖాళీగా శుభ్రం చేసి ఖాళీగా ఉంచాడు. దేవునికి స్తుతి కలుగును గాక. నా ప్రియమైన బిడ్డలారా, దెయ్యం పోయిన వెంటనే ఆ ఇంట్లోకి ఏమి రావాలి తెలుసా? దేవుని పరిశుద్ధాత్మ రావాలి. పెంతెకోస్తు పండుగ దినాన్న మేడగదిలో కూర్చుని 120 మంది 10 రోజులు ఎడదెగక ప్రార్థన చేస్తూ ఉంటే పెంతెకోస్తు పండుగ దినాన్న పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఖాళీగా ఉండకూడదు, ఆ ఇంట్లో ముందు పరిశుద్ధాత్మ రావాలి. ఇది సంగతి. ముందు ఆ ఇంట్లో ఆడు పరిశుద్ధాత్మను తెచ్చుకోవాలి. ప్రభు చెప్తున్నాడు రోమాపత్రిక 8వ అధ్యాయం 9వ వాక్యంలో, నా ఆత్మ లేనివాడు నా వాడు కాడు. ఏ మనిషిలో అయితే ఆత్మ ఉండదో ఆ మనిషి దేవుడి మనిషి కాదు, ఆ మనిషి దయ్యాలు మనిషే.
ఆ మనిషి దెయ్యాలతో సంబంధమే. పరిశుద్ధాత్మ లేనివాడు. దెయ్యాలు నివసించే దెయ్యాల ఆలయం. దెయ్యాలు నివసించే ఆలయానికి దేవుడి దగ్గరికి రావటానికి టైం ఎందుకు? మీకు అర్థమైందా? పవిత్రంగా జీవించడానికి అక్కర్లేదు. దెయ్యాలు నివసించే ఆలయానికి పవిత్రం అక్కర్లేదు. కనుక ఆ ఇంట్లో మొట్టమొదటిగా ఆడు ఎవరిని పెట్టుకోవాలి? పరిశుద్ధాత్మను సంపాదించుకోవాలి. పరిశుద్ధాత్మ మనిషిలో ఉంటే ఏమేమి ఉంటాయో ఆ మనిషిలో నేను మీకు చెప్పబోతున్నాను, వినండి, జాగ్రత్తగా వినండి. పరిశుద్ధాత్మను నీలో పెట్టుకుంటే ఆయన సంపాదించుకోవాలి. బాప్తీసు పొందిన వెంటనే పరిశుద్ధాత్మను సంపాదించుకోవాలి. ప్రార్థన చేసి ఉపవాసం ఉండి నీ ఆత్మతో నన్ను నింపు ప్రభు అని ఆత్మతో నింపబడాలి. అన్య భాషలు మాట్లాడాలి. దేవుని కొత్త భాషలు మాట్లాడుతూ దేవుణ్ణి ఎంజాయ్ చేయాలి. పరిశుద్ధాత్మ నీలోకి వస్తే నీలో ఏమేమి నింపుతాడో నేను అవి నీకు చెప్తున్నాను. ఈ రోజున జాగ్రత్త వినండి. ఆమేన్, హల్లెలూయా. రైట్. నీ పరిశుద్ధాత్ముడు నీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ పరిశుద్ధాత్ముడు నీలో ఏమి పెడతాడో, ఏమేమి నింపుతాడో అవన్నీ నింపుకో. నీ హృదయంలో ఉండవలసినవి ఏంటో నేను చెప్పబోతున్నాను. దెయ్యం పోయిన తర్వాత నీ హృదయంలో ఏమేమి ఉండాలో నేను చెప్పబోతున్నాను. ఇవి లేకపోతే మళ్ళీ దెయ్యాలు నీలో ఉంటాయి. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా దెయ్యాలు నీలో ఉంటాయి. దెయ్యాలు నీలో ఉంటే దేవుడి మాట లెక్కలేదు, పాస్టర్ మాట లెక్కలేదు. తిరిగి ఎదురు తిరుగుతావు, కోపాలు ద్వేషాలతో పెంచుకుంటావు. దేవునికి స్తుతి కలుగును గాక. రైట్, నెంబర్ 1, 119వ కీర్తన 11వ వాక్యం. ఆయన ఉంచితే ఏం ఉంచుతాడో చూడండి. ఒకటి, వాక్యము నీ హృదయములో ఉండాలి. వాక్యాన్ని హృదయంలో పెట్టుకోవాలి. నీ గుండెల నిండా వాక్యం ఉండాలి. వాక్యము నీ గుండెల్లో ఉంటే సాతాను నీ యొద్దకు రాడు, పాపము నీ యొద్దకు రాదు. బైబిల్ చెప్తుంది, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను. మనిషి హృదయంలో ఏముండాలి? డబ్బు కాదు ఉండాల్సింది. మనిషి హృదయంలో ఏ ఆలోచనలు ఉండాలి? దురాలోచనలు, జారత్వాలు, దొంగతనాలు, నరహత్యలు, వ్యభిచారాలు, మోసాలు, అపవిత్రతలు కాదు ఉండాల్సింది. దేవుని వాక్యం. దేవుని వాక్యం నీ హృదయంలో ఉందా? ఉందా? వాక్యం ఉందా? పాపం ఉందా? వాక్యం ఉందా? లోకాశలు ఉన్నాయా? వాక్యం ఉన్నాయా? పాపము కోరికలు ఉన్నాయా? వాక్యం ఉందా? చెడు ఉందా? ఒక ఆయన, ఒక దైవజనులు ట్రైన్లో వెళ్తున్నాడు, ప్రయాణం చేసి వెళ్తున్నాడు. ఆయన సాధు సుందర్ సింగ్ గారు. సాధు సుందర్ సింగ్ గారు ప్రయాణం అయి ట్రైన్లో వెళ్తుంటే ఆయన ఎదురుగా ఒక మహామాంత్రికుడు కూర్చున్నాడు. ఆడు ఆ భోగిలో కూర్చుని పక్క వాళ్ళతో ఏదేదో చిన్న చిన్న మంత్రాలు చేసి ఏదేదో సూచక్రియలు చేస్తున్నాడు.
అవన్నీ సాధు సుందర్ సింగ్ గారు చూస్తూ ఉన్నాడు. వింటున్నారా? ఆ మాంత్రికుడు సాధు సుందర్ సింగ్ గారిని అంటాడు, నీ విషయంలో నేను ఏదో ఒకటి చేయనా అన్నాడు. ఏం చేస్తావు నా విషయంలో నువ్వు? నీకు ఏదైనా చేతనైతే చేసుకో అన్నాడు. సరే, వాడు ఎన్నో మంత్రాలు ఈ దైవజనుడి మీద ఉపయోగిస్తున్నాడు. ఎన్ని మంత్రాలు ఉపయోగించినా ఈ పాస్టర్ గారికి ఏం కాటలా. ఆ మాంత్రికుడు ఆశ్చర్యపడిపోతున్నాడు, ఎంతో మందిని నేను తబ్బిబ్బు చేశాను, తల్లకిందులు చేశాను, నిన్నెందుకు నేను ఏం చేయలేకపోతున్నాను అని అన్నాడు. అప్పుడు ఆ సాధు సుందర్ సింగ్ అన్నాడు, నాయనా, నా హృదయంలోనూ నా శరీరాలో నా నరాలలో నా రక్తాలలో అన్నిట్లో దేవుని వాక్యం నిండిపోయి ఉంది, నువ్వు నన్ను ఏం చేయగలవు అన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఏమి నిండిపోయిందంటే ఆయన వాక్యము నిండిపోతే ఏది నీకు హాని చేసింది? నీ నరాల్లో వాక్యం ఉంటే నేను ఏది హాని చేసింది? నీ గుండెల్లో వాక్యం ఉంటే నీ ఏ దెయ్యాలు నీ మీద పడతాయి? ఏ లోటు నీకు ఉండిద్ది? ఏ కొరత నీకు ఉండిద్ది చెప్పు? ఏ డబ్బులు కావాలంటే దేవుడు ఇవ్వలేడా? నీకు భోజనం కావాలంటే పెట్టలేడా? దేవుని సన్నిధి వదిలిపెట్టి వెళ్ళిపోవాలా? అంటే నీలో దైవం ఉందా? దేవుడు అన్నాడా? దైవం ఉందా? వాక్యం ఉందా లేదా? లేదు. వాక్యానికి చోటు లేదు కనుక నువ్వు పాపానికి తిరుగుబాటు చేస్తున్నావు. కనుక సాధు సుందర్ సింగ్ గారిని మాంత్రికుడు ఏమీ చేయలేకపోయాడు. కారణం, నరాల్లో, రక్తములో, శరీరములో, హృదయంలో దేవుని ఆత్మ వాక్యాన్ని పెట్టాడు. దేవునికి స్తుతి కలుగును గాక. దేవునికి స్తోత్రం. రెండవది, పరిశుద్ధాత్మ నీలో ఉంటే రెండోది ఏం పెడతాడు తెలుసా? ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 19వ వాక్యం. ఒకరి ఒకరు కీర్తనలతోనూ సంగీతముతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ దేవునికి స్తుతి కలుగును గాక. రెండవది, పరిశుద్ధాత్ముడు నువ్వు పొందుకున్న తర్వాత ఆయన రెండవది నీలో నీ హృదయంలో పెట్టేది ఏంటంటే, దేవుని గురించిన ఎల్లప్పుడూ పాటలు పాడే పాటలతో, నాట్యముతో, చప్పట్లతో, సంగీతముతో నీ హృదయం నింపుకోవాలి.
ఒంటరిగా ఉన్న పాటలు పాడుకుంటూ ఉండాలి, 10 మందిలో ఉన్న పాటలు పాడుకుంటూ ఉండాలి, పనికి వెళ్ళిన పాటలు పాడుకుంటూ ఉండాలి. బైబిల్ చెప్తుంది, ఎల్లప్పుడూ పాటలతో ప్రభువుని మీ హృదయంలో నివసింపనీయండి. పాటలు పాటలు, దేవుని గురించిన పాటలు ఎల్లప్పుడూ, పనికి వెళ్ళిన పాటలు, ఇంటికాడ ఉన్న పాటలు, వంట చేస్తున్న పాటలు, కూర్చున్న పాటలు, ప్రభువుని గూర్చిన ఆ యొక్క కీర్తనలతోనూ సంగీతముతోనూ నింపబడి నీ హృదయం ఉండాలి. నీతిమంతుల గుడారములో ఏముంటాయి? ఏముంటాయి? నీతిమంతుల హృదయంలో ఏముంటాయి? రక్షణ గూర్చిన సునాదాలు ఉంటాయి, పాటలు ఉంటాయి. హల్లెలూయా. కనుక దేవుడు పాటలు వచ్చినా రాకపోయినా, సంగీతం ఉన్నా లేకపోయినా, నీకు నీవైనా ఉజ్జీవించబడాలంటే ఆత్మలో పాటలు పాడుకుంటే మనసు లీనమైపోద్ది, మనసు పవిత్రమైపోద్ది, మనసులో కేంద్రీకృతం అయిపోద్ది. ఆ పాటల్లో ఎంజాయ్ చేసుకుంటూ పాట చప్పట్లు కొట్టుకుంటూ ఉంటే నీ మనసు తెరబడిద్ది, సైతానికి చోటు ఉండదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెక్స్ట్ మూడవది కీర్తన 4:4, భయము నొంది పాపము చేయకుడి, మీరు పడకల మీద ఉండగా మీ హృదయములో ధ్యానము చేసుకుని దేవునికి స్తుతి కలుగును గాక. హలో, పడుకున్న తర్వాత వాక్యము గురించిన ధ్యానం మీరు చేసుకుంటారు ఎప్పుడైనా? హలో, వాక్య ధ్యానం ఉందా? పడుకున్న తర్వాత పాస్టర్ గారు చెప్పిన వాక్యం ఒకసారి బాగా ఆలోచిస్తారా? ఆ వాక్యాన్ని తిరిగి జ్ఞాపకం చేసుకుంటారా? బైబిల్ చెప్తుంది, ఎవరి హృదయంలో వాక్యము తిరిగి ధ్యానం చేసుకుంటారో వాళ్ళ హృదయం పవిత్రంగా ఉంటుంది. ఏ ధ్యానం ఉండాలి? డబ్బు ధ్యానమా? డబ్బు ఎలా సంపాదించుకోవాలరా, రేపు ఆదివారం చర్చి కాదు డబ్బుకి వెళ్ళిపోవాలా, ఈ రాత్రే ధ్యానం. ఇంకొకరికి ఇంకా ధ్యానం. మీకే ధ్యానాలు? పడుకున్నప్పుడు ఏం ఆలోచిస్తారు? దేని గురించి ఆలోచిస్తారమ్మా? తిండి కోసమా? గుక్కుడి మెతుకుల కోసమా? ఏ ధ్యానం మీరు చేస్తారు పడుకుంటే? బైబిల్ చెప్తుంది వాక్య ధ్యానం. విన్న వాక్యాన్ని మరలా ఆలోచనలు పెట్టి ధ్యానం చేయండి. నేనైతే పడుకుని నిద్రపోతుంటే శరీరం నిద్రపోయింది, కానీ ఆత్మ మెలకువండి ఆ వాక్యాన్ని, ఏదో ఒక వాక్యం మనసులోకి వచ్చేది. ఆ వాక్యాన్ని అలాగే ఆలోచిస్తూ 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 ఉంటే అనేకమైన వాక్యాలు నాకు దొరుకుతాయి. అదే ఉదయం లేచి నేను ప్రసంగం చేసుకుంటా. నీ ధ్యానం ఏంటి? ఏమి తిందామా, ఏం బతుకుదామా, ఇదే ధ్యానం. ఏమి కట్టుకుందామా, ఇదే ధ్యానం. ఏమి సంపాదించుకుందామా, ఇదే ధ్యానం. ఒకడికి అసలు ఏం అర్థం కావట్లా, కళ్ళు మూసుకుపోయాడు, అదే ధ్యానం.
ఊరు ఎంత మూర్ఖుడు మా గురువు గారు, ఊరు ఎంత మూర్ఖుడు మా గురువు గారు, అయ్యయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యో. ఆయనకు బుర్ర లేదు కానీ నేను బుర్ర ఉన్నవాడిని వెళ్ళిపోతాను, ఆ రథం దగ్గరికి వెళ్ళి డబ్బు బంగారం తెచ్చుకుంటాను. ఊరి నీ ధ్యానం నువ్వు పోడైపోను. ఏం ధ్యానం వాడిది? ఏ ధ్యానం వాడిది? బంగారం ధ్యానం. అందరూ యుద్ధం చేస్తుంటే మనోడికి బంగారం మీద ధ్యానం. ఓరి ధ్యానాలు పోడోవా, నీ ధ్యానం ఏంటరా? దేని మీదరా నీ ధ్యానం? హలో, చదువుకునే పిల్లలకి కళ్ళు మూసుకుని చదువు మీద ధ్యానం. అమ్మో మార్కులు తక్కువతాయేమో, చదవలేదేమో. బైబిల్ చెప్తుంది, మీరు పడకల మీద ఉండగా మీ హృదయంలో ధ్యానం చేసుకోండి. దేని గురించి? భయము నుండి పాపము చేయకున్నట్లు వాక్యాన్ని ధ్యానం చేసుకోండి. నాలుగోది కీర్తన 45:1, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుతున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దివ్యమైన సంగతులతో మన హృదయంలో ఏముండాలి? ఉప్పొంగిపోతూ ఉండాలి మన హృదయం. ఒక శ్రేష్టమైన దేవుని పరిచర్య గురించి కానీ, ఆత్మల భారం గురించి కానీ, సేవ గురించి కానీ, దేవుని గురించి కానీ దివ్యమైన సంగతులు అంటే ఒక మంచి శ్రేష్టమైన సంగతులతో నీ గుండె నిండిపోవాలి. నీ హృదయము దేవుని సంగతులతో నిండిపోవాలి. ఒక దివ్యమైన సంగతులతో నా హృదయం ఉప్పొంగుతున్నది అంటున్నాడు. హల్లెలూయా. ఏంటి లోకంలో దివ్యమైన సంగతులు అంటే? యేసు ప్రభు గురించి దివ్యమైన సంగతులు. ఇంకా లోకంలో మనుషుల గురించా? లేదో నశించిపోతున్న ఆత్మల గురించి దివ్యమైన సంగతులు, శ్రేష్టమైన సంగతులు. ఏది నాకు మేలు, ఏది నాకు కాపాడిద్దో, ఏది నాకు నా జీవితంలో పరలోకానికి తీసుకెళ్ళిద్దో ఆ సంగతుల గురించి ఆలోచన నీ జీవితంలో ఉండాలి. రైట్. ఐదవది మత్తయి సువార్త 12:35, సజ్జనుడు తన మంచి ధననిధి నుండి సద్విషయములు బయటకు తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధి నుండి దుర్విషయములు బయటకు తెచ్చును. ఆమేన్. నీ హృదయంలో ఏ విషయాలు ఉండాలి? మంచి విషయాలా, చెడ్డ విషయాలా? నీ హృదయం దేంట్లో నిండి ఉండాలి? మంచి విషయాలతో నిండి ఉండాలా, చెడ్డ విషయాలతో నిండి ఉండాలా? కానీ నీ హృదయంలో అది మంచిది కాదు, చెడు అంటుంది బైబిల్. అది ఉంటే దెయ్యం నీ దగ్గరికి వచ్చేది. బైబిల్ చెప్తుంది, మంచి విషయాల మీద నీ హృదయం ధ్యానం ఉంచు, మంచి విషయాలతో నీ హృదయాన్ని నింపుకో. అంటే మంచి విషయాలు అంటే అండి సత్కార్యాలు చేయటం, 10 మందికి భోజనాలు పెట్టడం, లేదా అనాథలకు సాయం చేయటం, లేదా కష్టాల్లో ఉన్న వారికి సాయం చేయటం, ఆపదలో ఉన్న వారికి సాయం చేయటం, ఇంకా లేదా ఇంకెవరు లేని వారికి హెల్ప్ చేయటం, సువార్త ప్రకటన చేయటం, నశించిపోతున్న ఆత్మను సంపాదించడం, ప్రార్థన విజ్ఞాపన చేయటం, దేవుడితో కలిసి జీవించడం మంచి విషయాలు. సజ్జనుడు అయితే మంచి ధననిధిలో నుండి మంచి విషయాలు బయటికి తెస్తావు. నీ హృదయం అనే మంచి ధననిధి కనుక నీ హృదయంలో మంచి విషయాలు ఉన్నాయా, చెడ్డ విషయాలు ఉన్నాయా? చెప్పండి, చెప్పండి. నేనంటున్నాను, ఆదివారం నువ్వు మానేసి డబ్బు కోసం వెళ్ళావనుకో, అది మంచి విషయమా చెడ్డ విషయమా? నీ హృదయంలో ఉంది చెడ్డ విషయం. నీకైతే మంచిదే, కానీ దేవుడి దృష్టిలో అది చెడ్డ విషయం. చెడ్డ విషయాలు ఉంటే దయ్యాలు నీ చుట్టూ తిరుగుతాయి తప్ప దేవుడు రాడు నీ దగ్గరికి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు కయీను ఎందుకు కోపం వచ్చింది? మంచి విషయాలు చేస్తేనా, చెడ్డ విషయం చేస్తేనా? చెడ్డ విషయం చేస్తే కదా. అంటే కయీను హృదయంలో మంచి విషయాలు లేవు. ఏ విషయాలు ఉన్నాయి? చెడ్డ విషయాలు ఉన్నాయి. అందుకే వాడి కోపం, అందుకే వాడు మర్డర్ చేశాడు, అందుకే వాడు దేశదిమ్మరయ్యాడు. కనుక నీ హృదయంలో మంచి విషయాలు ఉన్నాయమ్మా, చెడ్డ విషయాలు ఉన్నాయా? నీ కొడుకు విషయంలో, నీ కుటుంబ విషయంలో మంచి ఆలోచనలు ఉన్నవా, చెడ్డ ఆలోచనలు ఉన్నవా? గుర్తుంచుకో, నీ హృదయంలో ఏవి ఉండాలి? మంచి విషయాలకి నీ హృదయం చోటు ఇవ్వాలి. ఆరవది కీర్తన 84:2, యెహోవా మందిరావరణమును చూడవలెనని నా ఆత్మ ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము హల్లెలూయా ఎంతో ఆనందముతో కేకలు వేచున్నది. అంటే ఏంటిది? అంటే ఏంటిది? నీ హృదయం ఆనందంతో కేకలేస్తుంది అంటే ఏంటిది? దేవుని సహవాసములో ఉండాలన్న తపన, దేవుని మందిరమును దర్శించాలని నా శరీరం కేకలేస్తుంది, జీవము గల దేవుని దర్శించాలని నా హృదయము ఉప్పొంగుచు కేకలేస్తుంది అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? దేవుడితో సహవాసం చేద్దామా? దేవుడితో కలిసి ఉందామా? దేవుడితో తిరుగుదామా? దేవుడితో ఉందామా? దేవుడితో ఉందామా? మనుషులతో ఉందామా? నీ సహవాసం దేవుడితోనా మనుషులతోనా? హల్లెలూయా. దేవుని మందిరానికి వెళ్దామా? ఒక గంట 2 గంటలు దేవుడితో సహవాసం చేద్దామా? బైబిల్ చదువుదామా? బైబిల్ చదువుదామా? 2 గంటలు దేవుడితో సహవాసంలో ఉందామా?
నీకు ఆలోచన వస్తుందా? నువ్వు దేవుడితో సహవాసంలో ఉన్నావా, లోకంతో సహవాసంలో ఉన్నావా? హలో, ఇంటికాడ ఖాళీ కూర్చున్నావు, ఆ అమ్మను పిలిచి ఈ అమ్మను పిలిచి ముచ్చట్లాడతావా? ఓ ముచ్చట్లాడతావా? ముసలమ్మ ముచ్చట్లు, పాపిష్టి ముచ్చట్లాడతావా? నాకు వద్దు, నేను వెళ్ళిపోయి ఇంట్లో కూర్చుని ప్రార్థన చేసుకుంటా, లేదా బైబిల్ చదువుకుంటా, లేదా పాటలు పాడుకుంటా. ఈ ధ్యానమా? ఈ ఆలోచనలు ఉన్నావా? అసలు దేవుడితో సహవాసం చేస్తున్నావా నీవు? దేవుడితో కూర్చున్న వాడికి, దేవుడు ఆలోచనలో ఉన్నవాడికి దేవుడు తృప్తిపరచడా? దేవుడు మేలు చేయడా? ఎందుకురా దుర్మార్గు పాలు ఆలోచించి నాశనం అయిపోతాం మనం? నీ సహవాసం ఎవరితో? దేవునికి స్తుతి కలుగును గాక. గుర్తుంచుకో. ఏడవది ఆఖరిది రోమాపత్రిక 9వ అధ్యాయం 1వ వాక్యం. నాకు బహు దుఃఖమును, నా హృదయంలో మానని వేదన ఒకటి ఉంది. ఏంటి ఆ దుఃఖం? ఏంటి ఆ మానని వేదన? ఏంటి ఆ బాధ? నా గుండెలో ఒక బాధ ఉంది, దుఃఖం ఉంది, ఒక వేదన ఉంది. ఏంటి ఆ బాధ? ఏంటి ఆ దుఃఖం? ఏంటి ఆ వేదన అంటే, ఇశ్రాయేలీయులైన నా జాతి రక్షణ పొందాలని, నా స్వజనులు రక్షణ పొందాలని. అదే ఉంది అక్కడ మీరు చదివితే. నా స్వజనులైన వారు రక్షణ లేకపోతే నేను చనిపోయి నరకానికి వెళ్ళా నాకు ఇష్టం అంటున్నాడు ఆయన. ఏంటి ఆయన దుఃఖం? ఏంటి ఆయన బాధ? నా వాళ్ళు రక్షణ లేకుండా, ధర్మశాస్త్రం లేకుండా, ప్రార్థన లేకుండా ఉండటం వలన నేను నరకానికి వెళ్ళాలని ఆశ నాకు కలుగుతుంది. నేను నశించినా నశించిపోయి నాకు ఇష్టమే, నేను నాశనం అయిపోయినా నాకు ఇష్టమే, కానీ నా ప్రజలు మారాలి, నా ప్రజలు మారాలని ఆలోచన పౌలు గారికి ఇక్కడ కలుగుతుంది. నేను నాశనమైనా పర్లేదు, కానీ నా ప్రజలు మారాలి, నా స్వజనులు మారాలి, వారు బైబిల్ చదవాలి, ధర్మశాస్త్రం నేర్చుకోవాలి, గ్రంథాలు చదవాలి, సత్యం నేర్చుకోవాలి, పాపాన్ని చేయకూడదు, పరలోకానికి వెళ్ళాలి. కాబట్టి దెయ్యం వెళ్ళిపోయిన తర్వాత, ఆ ఇల్లు ఊడవబడిన తర్వాత, ఆ ఇంట్లో పరిశుద్ధ ఆత్మని పెట్టుకుని ఆ ఆత్మ ద్వారా ఇవన్నీ సంపాదించుకోవాలి. ఏమేమిటి అవన్నీ? మొదట ఏంటి? ఆ ఇంట్లో ఏముండాలి? ఏముండాలి? వాక్యం ఉండాలి. ఉందా మీ ఇంట్లో వాక్యం? అంటే మీ గుండెల్లో, మీ హృదయంలో. ఆ తర్వాత ఏముండాలి? దేవుని గురించిన పాటలు ఉన్నాయా? ఎప్పుడు దేవుని గురించి పాటలు పద్దాక పాడుతూ ఉంటావా? ఎక్కడికి వెళ్ళినా, పని చేసినా, గిన్నెలు తోముకున్నా, ఇంట్లో కూర్చున్నా, ఎవరితో కబుర్లు ఆడుతున్నా పాట పాట పాట, ఒక పాట మరొక పాట. ఆ తర్వాత ధ్యానం ఉందా? దేవుని గురించి ధ్యానం ఉందా? ఆ తర్వాత దేవుని దివ్యమైన సంగతుల గురించి ఆలోచిస్తున్నావా? పనికిమాల సంగతుల గురించి ఆలోచిస్తున్నావా? నీ హృదయంలో ఏమి నిండి ఉంది? ఇంకా నెక్స్ట్, మంచి విషయాలు ఉన్నవా, దుర్విషయాలు ఉన్నవా నీ గుండెల్లో, నీ హృదయంలో? దేవుని సహవాసం ఉందా నీ హృదయంలో? నశించిపోతున్న ఆత్మల కొరకైన ఆవేదన నీ గుండెల్లో ఉందా? ఈ ఏడు నీ హృదయంలో ఉంటే వాడు వచ్చి గుమ్మం దగ్గర కూర్చుని చూసి, వామ్మో ఇవన్నీ వాడికి ఉన్నాయి, ఇన్ని ఉంటే అతి శ్రేష్టమని ఇవన్నీ ఉంటే నేనే వెళ్తాను ఇంకా ఆడి దగ్గరికి, ఇక నేను వెళ్ళలేను, నాకు చోటు లేదని వాడు బయటికి వెళ్ళిపోతాడు. నువ్వు ఒక శ్రేష్టమైన భక్తుడిగా, దేవుని కొరకు నిలబడి ఒక మంచి శ్రేష్టమైన భక్తుడిగా, దేవుని కోసం ప్రాణాలు త్యాగం చేసే, ఆత్మలు సంపాదించే ఒక దివ్యమైన జ్యోతిగా నువ్వు ఆకాశంలో వెలిగిపోతూ ఉంటావు. దేవునికి స్తుతి కలుగును గాక. బైబిల్ చెబుతుంది, ఎందరూ దేవుని వైపు తిప్పుతారో వారు నిరంతరం ప్రకాశించు ఆకాశ నక్షత్రాల వలె ఉంటారు. జాగ్రత్త, ఈ ఏడు మీ హృదయంలో నిండి ఉంటే ఆడక్కడే ఉండి చూసి అటే పారిపోతాడు, లోపల రాడు. అప్పుడు నువ్వు ఎలా ఉంటావో తెలుసా? దేవుని దగ్గర ఎలా ఉంటావో తెలుసా? దేవుడితో ఎలా ఉంటావో తెలుసా? అబ్బా, నువ్వు ఆయన, ఆయన నువ్వు, ఓ ఆనందంగా ఏకమై కలిసిపోయి బ్రహ్మాండంగా అనుభూతి నీకు ఉండిద్ది. దేవునికి మహిమ కలుగును గాక.